విజయవాడ నగరంలో కలుషిత నీరుతో మరణ మృదంగం కొనసాగుతూనే ఉంది. తాజాగా మరో వ్యక్తి మృతి చెందారు. వారం వ్యవధిలోనే కలుషిత నీటిని తాగడం వల్ల మొత్తం నలుగురు ప్రాణాలు కోల్పోయారని స్థానికులు ఆరోపిస్తున్నారు. వీరంతా ఒకే ప్రాంతానికి చెందినవారు కావడం గమనార్హం. సుమారు 150 మంది ఇప్పటి వరకు చికిత్స పొందగా మరికొంతమంది ఇంకా వైద్యం చేయించుకుంటున్నారు. వైద్య ఆరోగ్య శాఖ, విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు మాత్రం వీరివి సహజ మరణాలుగా చిత్రీకరిస్తున్నాయి.
విజయవాడలో కలుషిత నీటికి మరొకరు బలయ్యారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం వేమిరెడ్డిపల్లి గ్రామస్తుడు ఇడుపులపాటి కళ్యాణ్ ఇటీవల నగరానికి ఉపాధి కోసం వచ్చారు. ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ విజయవాడలోని మొగల్రాజపురంలో అద్దెకుంటున్నారు. 2 రోజుల క్రితం స్నేహితులతో కలిసి ఇంట్లో భోజనం చేశారు. ఇంటి వద్ద నీరు తాగడంతో నలుగురు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరేచనాలు ఎక్కువ కావడంతో ఈ నెల 27న ప్రభుత్వాసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ కళ్యాణ్ మంగళవారం చనిపోయారు. అతడి మృతదేహాన్ని వెంటనే స్వగ్రామానికి పంపి అధికారులు చేతులు దులుపుకున్నారు. మిగిలిన ముగ్గురు చికిత్సానంతరం కోలుకున్నారు. విజయవాడ మొగల్రాజపురంలో ఇటీవల వల్లూరు దుర్గారావు వాంతులు, విరేచనాలతో మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ నెల 21న ఇదే కాలనీకి చెందిన శిఖా ఇందిర మరణించగా ఈ నెల 26న కాకర్ల యేసుదాసు భార్య కాకర్ల ఇందిర కూడా చనిపోయారు. ఇడుపులపాటి కళ్యాణ్ ఇంటి పక్కనే ఈమె నివాసం ఉన్నారు. ఈ ప్రాంతంలో ఒకే రకమైన కలుషిత నీరు వచ్చిందనడానికి ఇదే నిదర్శనమని, వీరు ఆ కలుషిత నీటిని తాగడం వల్లనే చనిపోయారని స్థానికులు ఆరోపిస్తున్నారు. పేదలు కలుషిత నీరు తాగి చనిపోతుంటే అధికారులు మాత్రం వీరివి సహజ మరణాలని కొట్టిపారేస్తున్నారు. కనీసం మానవత్వం కూడా చూపని దుస్థితి నెలకొంది. వీఎంసీ కమిషనర్ స్వప్నిల్ దినకర్ ఈ మరణాలను కలుషిత నీటిని తాగడం వల్ల జరిగినవని అంగీకరించడం లేదు. ఇవి కలుషిత నీటి వల్ల కాదని ఇతర అనారోగ్య సమస్యలతో మరణించారని చెబుతున్నారు. వల్లూరు దుర్గారావు వాంతులు, విరేచనాలతో మరణిస్తే వీఎంసీ కమిషనర్ మాత్రం ఆయనకు అనారోగ్యం ఉందని, మూర్ఛ వ్యాధి ఉందంటూ ఓ ప్రకటన విడుదల చేశారు. మిగిలిన ముగ్గురి మరణాలను అసలు ధృవీకరించడం లేదు. కళ్యాణ్ జీజీహెచ్లో మరణిస్తే కనీసం పోస్ట్ మార్టం కూడా చేయకుండా పంపేశారు. వాంతులు, విరేచనాలతో చేరినట్లు మాత్రం సర్టిఫికెట్ ఇచ్చారు. కలుషిత నీటి వల్ల ఎవరూ చనిపోలేదని డిఎంఎన్హెచ్ఓ సుహాసిని బుధవారం విలేకరులకు తెలిపారు.
ఇప్పుడు మేము ఇచ్చిన దాంట్లో ఎందుకంటేనండి డెత్ అనేది కాజ్ ఆఫ్ ఇది చాలా ఉంటుంది. ఇప్పుడు ఈ డెత్ కూడా చెప్పిన దాంట్లో వాళ్ళు చెప్పిన దాంట్లోనే అసలు 4 తర్వాత ఒక్క డెత్ ఒక్క విరోచన కూడా వాళ్ళకి అవ్వల, రికవర్డ్ అయిపోయారు, కంప్లీట్గా రికవర్ అయిపోయారు. బట్ ఈవినింగ్ టైంలో ఈ హ్యాడ్ సమ్ ఇన్కన్వీనియన్స్.
ఏదో చెస్ట్ సంథింగ్ ఏదో అన్నట్టు అని ఆ తర్వాత అక్కడ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ చేయడం జరిగింది. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ మధ్యలోనే అంత అంటే within the short పీరియడ్లో డెత్ అనేది ఉంది కాబట్టి అది మనం ఏంటి అనేది సస్పెక్ట్ చేస్తున్నాము. సో మిగతా వాళ్ళ వరకు అయితే మా దృష్టికి అయితే రాలేదు. మా దృష్టికి ఉన్నంత వరకు కూడా మేము అన్నీ కూడా సర్వే చేస్తూ సర్వేలెన్స్ అనేది జరగడం జరుగుతుందండి.